ఆస్పత్రి అంటేనే వైద్య పరికరాలు, ల్యాబ్లు, పడకలు. కానీ అక్కడ అవేమీ ఉండవు. అంతేకాదు, కనీసం తాగునీరు, విద్యుత్ లాంటి మౌలిక వసతులు కూడా లేవు. ఇవన్నీ లేకుండానే వైద్యశాలను ప్రారంభించారంటే ఆశ్చర్యంగా ఉంది కాదు? ఈ ఘనత కేవలం Y.C.P ప్రభుత్వానికే చెల్లింది. గత పాలకులు ప్రజారోగ్యాన్ని ఎలా విస్మరించారో చూడండి.
ఇదే పల్నాడు జిల్లా పెదకూరపాడు సామాజిక వైద్యశాల. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి ప్రజలు వైద్యం కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆసుపత్రి భవనం శిథిలావస్థకు చేరడంతో పక్కనే G+1 భవనాన్ని నిర్మించాలని గత తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించింది. 9 కోట్ల వ్యయంతో ప్రణాళికలు రూపొందించింది. తర్వాత ప్రభుత్వం మారి వైసీపీ అధికారంలోకి రావడంతో భవనంపై నీలినీడలు కమ్ముకున్నాయి. 4 ఏళ్లపాటు నత్తనడకన పనులు సాగించిన పాలకులు ఎన్నికలు సమీపించడంతో హడావుడి చేశారు. ఎలాంటి మౌలిక వసతులు కల్పించకుండానే గత ఎమ్మెల్యే శంకర్రావు ఆదరాబాదరాగా కొత్త భవనాన్ని ప్రారంభించేశారు. ఆసుపత్రిలో వసతుల్లేక నిరుపయోగంగా మారి రోగులకు వైద్యసేవలు అందుబాటులోకి రాలేదు. 9 నెలలుగా భవనం ఖాళీగా ఉండడంతో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతోంది. ఆకతాయిలు కిటికీలు పగలగొట్టేశారు. ఓవైపు కోట్లు ఖర్చు చేసి కట్టిన నూతన భవనం ఖాళీగా ఉంటే మరోవైపు పాత భవనం ఎప్పుడు కూలిపోతుందో తెలియని దుస్థితి. అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వస్తున్న ప్రజలకు ఊడుతున్న పెచ్చులు, కారుతున్న స్లాబులు, చెదలు పట్టిన తలుపులే స్వాగతం పలుకుతున్నాయి. వైద్యశాలకు రావాలంటేనే రోగులు భయపడుతున్నారు.
ఈ నూతన భవనాన్ని శంకర్రావు గారు అలానే అనిల్ కుమార్ యాదవ్ గారు ఎలక్షన్స్ ముందు హడావుడిగా వచ్చి దీన్ని ఓపెనింగ్ అనేది చేశారు. కానీ ఇందులో కొంచెం చిన్న చిన్న పనులన్నీ కూడా ఉన్నాయి. ఆ చిన్న చిన్న పనులు, రిక్వైర్మెంట్స్ ఇవన్నీ కూడా చూసుకోకుండా వాళ్ళు ఓపెనింగ్ చేయడం జరిగింది. పక్కన ఉన్న హాస్పిటల్లో పెచ్చులన్నీ కూడా ఊడిపోయి ఉన్నాయి. దాంట్లోకి వెళ్ళాలంటే ప్రజలకి ఇబ్బందిగా, భయంగా ఉంది. కావాల్సిన పరికరాలన్నీ అమర్చి రోగులకి దీంట్లో సహాయం అందించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము మేము.
మరి హాస్పిటల్ ఓపెన్ చేయాలంటే మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ప్రహరీ గోడ కానీ, ఈ వాటర్ ట్యాంకు ఇంకా అసంపూర్తిగా ఉన్నది. మరి కిటికీలు కానీ, తలుపులు కానీ, ఆపరేషన్ థియేటర్ కానీ, మరి కరెంట్ కానీ, ఇలాంటివన్నీ మనం చేసుకోగలిగితే గర్భిణీ స్త్రీలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, సీజనల్ వ్యాధులు వచ్చేటటువంటి అందరికీ మరి చాలా ప్రయోజనంగా ఉంటుందండి.
ఆసుపత్రి దుస్థితిని తెలుగుదేశం ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అసెంబ్లీలో ప్రస్తావించడంతో ఇకనైనా మోక్షం కలుగుతుందని స్థానికులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రి కొత్త భవనంలో వసతులు కల్పిస్తే రోగులకు మెరుగైన వైద్యం అందిస్తామని డాక్టర్లు చెబుతున్నారు.
ఇక్కడ హాస్పిటల్ కూడా బాగా పాతబడిపోయింది. పైన అంతా కూడా పెచ్చులన్నీ రాలిపోతూ ఉన్నాయి, స్టాఫ్ మీద పడతా ఉన్నాయి. వర్షం వచ్చినా కూడా ఇబ్బంది ఉంది. పేషెంట్లు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇక్కడిక్కడే సర్దుకోవడం, అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఎక్విప్మెంట్ కానీ అంతా కూడా ఏ రూమ్లో ఖాళీగా ఉంటే ఆ రూమ్లో సర్దుబాటు చేసుకోవడం ఇదంతా జరుగుతూ ఉంది. అంటే 9 కోట్లు అది కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయిందండి. కానీ చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి దానికి. దాన్ని కనుక చేస్తే కనుక మాకు ఇక్కడ ఈ హాస్పిటల్లో ఈ పాత బిల్డింగ్ నుంచి మేము దాన్ని షిఫ్ట్ అవ్వచ్చు.
గ్రామీణ ప్రాంతంలో రోగులందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సిహెచ్సి వినియోగం రాకపోవడం వలన. కాబట్టి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న అసెంబ్లీలో కూడా ప్రస్తావించారు ఈ విషయాన్ని. అదేవిధంగా మండలంలో కానీ, జిల్లా పరిషత్తులో కానీ, లేదా ఇతర నిధుల్లో కానీ చూసి దీన్ని గ్రామ పంచాయతీ నిధులతో డ్రింకింగ్ వాటర్ యొక్క సదుపాయం కల్పించడానికి, అదేవిధంగా ఇతర సదుపాయాలను కూడా మండల నిధులతో కానీ జిల్లా పరిషత్ నిధులతో కానీ కల్పించడానికి కృషి చేస్తాం. త్వరితగతిన వినియోగం వచ్చే విధంగా చూసి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్య సేవలు అందే విధంగా కృషి చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తాం.
దాదాపు 10 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి పెద్దకూరపాడు ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు ఉపయోగపడకుండా నిరుపయోగం పడి ఉంది. వెంటనే ఈ నూతన ఆసుపత్రిని మౌలిక సదుపాయాలు కల్పించి ప్రారంభించాలని స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.